Cinema hit.
మేము మేము ఎప్పుడు చూ కళ్యాణ్ బాబుని ఎట్టా చూడాలి. నిజంగా హరిశంకర్ కూడా ఆయన గబ్బర్ సింగ్లో చూపించుకున్నాడు. అంటే అంటే ఫ్యాన్గా, ఒక్క నిమిషం, ఫ్యాన్గా సినిమా ఎట్ట తీయాలి అటు చూపించాడు.
సినిమా
అన్నా సినిమాకి అర్థం ఇది కాదు, ఇది
pawankalyan బాబు సూపర్ చింపేశాడు.
ఓజీ వేల్ లెవెల్, ఓజీ వేల్ లెవెల్స్.
బ్రో ఒకటే దేవుడు Pawan Kalyan power star O G.
బాగుంది బాగుంది
బాక్స్ ఆఫీస్ దసరాలు పోయింది.
థౌసండ్ క్రోర్స్ అంతే. హిట్ కొట్టేసామన్నా. Cinema super hit.
Super super
Cinema అయితే మామూలుగా లేదు, చూస్తూనే వస్తుంది అందరికి.
Cinema
Kalyan
O G O G O G O G O G O G blockbuster bro. Cinema అంతా బ్లాక్ బస్టర్.
కళ్యాణ్ బాబు చరిత్రలో బిగ్గెస్ట్ హిట్.
సూపర్, ఎక్సలెంట్, అదిరిపోయింది. Super, ultimate, no words, no words. అదిరింది, అదిరింది.
Ultimate performance, ultimate performance.
మాటలు లేవు, చేతలే. ఓజీ అంటే ఓజీ, కొత్త రికార్డ్, కొత్త రికార్డ్ అంటే రికార్డ్. ఓజీ ఓజీ ఓజీ.
తమ్ముడికి దండ దండం పెట్టాలంతే.
రక్తపాతం, గంభీర రక్తపాతం, ఒకటే రూలు, గంభీర రూలు. జై పవర్ స్టార్.
మూడు స్క్రీన్లు ఒకసారి షేక్ వచ్చినాయి. ఇంటర్వెల్ షార్ట్ హైలైట్ అంతే, పగిలిపోయింది. సుజిత్ సంభవం సూపర్ హిట్.
రోజుల తర్వాత
Kalyan Babu high voltage screen play అండి. pawankalyan గారిని ఎట్లా చూడాలనుకున్నామో అట్లా ఉంది. మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ అదిరిపోయింది అంతే. Super extraordinary.
Pawan pawankalyan entry ఎదిరిపోయింది. pawankalyan ఎంట్రీ ఎదిరిపోయిందండి. ఎదిరిపో ఫస్ట్ షాట్లో pawankalyan షాట్లో అందరు కుప్పలు కుప్పలుగా శవాలు పడతాయి, ఇంకెవడన్నా మిగిలేడురా అనే డైలాగ్ ఉంటుంది. అలాగే సెకండ్ హాఫ్లో కూడా ప్రతి తలకాయ ఒక్కొక్కటి తెగి పడుతుంటే ఆ షాట్ కానీ ఫైటింగ్ కానీ అదుర్స్ అండి. సూపర్ అండి సినిమా, మూవీ అది excellent.
O G super hit, super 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 ఉంది, సూపర్ ఉంది, సూపర్ మూవీ. జై పవర్ స్టార్. కొట్టేశాం మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత ఈ సినిమా బరాబర్ కొట్టేశాం. సూపర్ హిట్ అంటే జై పవర్ స్టార్. ఒకటే మాట, సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ అంటే జై పవర్ స్టార్. హిట్ కావాలని పదమూడు సంవత్సరాల నుంచి ఎదురు చూసాం, హిట్ కొట్టాడు మళ్ళీ power star.
Kalyan Babu, Kalyan Babu, cinema next level.
Level movie, fans కి బిగ్ ట్రీట్, వేరే వాళ్ళ మూవీ.
సూపర్ డూపర్ హిట్, పక్కా సూపర్ డూపర్ హిట్.
సినిమా గుత్తరిస్తుంది.
ఒకటే మాట,
సినిమా చాలా బాగుంది, ఇచ్చేసాడు అదే రివ్యూ.
pawankalyan గారు మూవీ గురించి ఎవరైతే ట్రోలింగ్ చేశారో వాళ్ళ కూర్చోబడేలాగుంది సినిమా.
పార్ట్ టూ కోసం వెయిటింగ్. జై జనసేన. జై జనసేన, జై పవర్ స్టార్. రికార్డులు బద్దలైపోతున్నాయి.
బాబులాగే బాబు, కళ్యాణ్ బాబు అక్కడే. బాగుంది సినిమా, బాగుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆగే. సినిమాల్లో అయినా సమాజంలో అయినా రాజకీయాల్లో అయినా ఆయనే ఓజీ, ఆయనే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. జై power star. O G O G O G O G.
జై ఓజీ.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
బాస్ని ఎలా అయితే చూడాలనుకున్నారో, డిప్యూటీ సీఎంని ఎలా అయితే చూడాలి స్క్రీన్ మీద అనుకున్నారో, ఒక కొణిదెల కొదమసింహం తచ్చాడుతోంది స్క్రీన్ మీద. మరెవరో లేరు, రారు పోటీ పవర్ స్టార్కి సాటి ఎప్పటికి కూడా. ఈరోజు మేము కూడా అభిమానులు కూడా బ్లాకుల టికెట్లు కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అలా ఓజీ ఫీవరు నెల్లూరు జిల్లానే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరీ ఎక్కువైపోయి ఈ ఫీవర్ మా దాకా తాకి మేము కూడా బ్లాకుల టికెట్లు కొనుక్కు రావాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఈ ఓజీ మూవీతో రికార్డులన్నీ కూడా బద్దలైపోయినాయి, మిగతా అన్ని పట్టు. మీ బీజిఎం అదిరిపోయింది. సినిమాకి బీజిఎం pawankalyan గారి ప్రాణం అంతే. pawankalyan తర్వాత ఏదైనా కూడా.
త్రీ జీ ఫోర్ జీ లేదు, ఓన్లీ ఓజీ. అయ్యా సుజిత్, అయ్యా సుజిత్, ఇన్ని రోజులు ఎక్కడున్నావయ్యా? ఇన్ని రోజులు ఎక్కడున్నావయ్యా సుజిత్?
సూపర్ ఉంది bro, mind blowing bro. O G తర్వాత ఓజీ, ఓజీ పార్ట్ టూ రావాలి. Pawan Kalyan Pawan Kalyan
Mind reverse, mind blowing.
ఊచా కోత మొదలైంది, ఊచా కోత. మామూలుగా లేదు, మామూలుగా లేదు. బీజం బీజం మైండ్ పోతుంది.
బాగుంది స్వామి, సూపర్గా ఉంది.
ఇప్పుడు ఏదైతే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎందుకు ఇచ్చారంటే టూ మచ్ ఆఫ్ వైలెన్స్ ఉందని చెప్పి. ఇప్పుడు ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మారిపోతుంది కాబట్టి సెన్సార్ వాళ్ళు కూడా ఏదైనా అత్యధిక వైలెన్స్ ఉండే ఒకటి ఉంటే వాటిని బ్లర్ చేసి కూడా మిగతా వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా. సౌండ్ ఇండియాలో కాదు జపాన్ దాకా వినపడుతుంది.
తలలు జాగ్రత్త, వంద వంద కోట్లు ఖచ్చితం.
ఊచకోత తిప్పడమే మీసం.
ఫ్యాన్స్ మొత్తం చాలా రోజుల తర్వాత దసరా మాత్రం బ్రహ్మాండంగా జరుపుకుంటారు. ప్రతి ఒక్క ఫ్యాన్ కాలు ఎగరేసి మరి చెప్పుకోవచ్చు. ఓజీ ఓజీ అంటే నార్మల్ ఓజీ కాదు, గ్యాంగ్స్టర్, ఒరిజినల్ గ్యాంగ్స్టర్. ఫ్యాన్స్ మొత్తం కాలు ఎగరేసుకుని మరి చెప్పొచ్చు ఓజీ.
సినిమాలో సినిమాలో pawankalyan స్టైల్ కానీ, ఫైటింగ్ కానీ, యాక్షన్ కానీ, మొత్తం ఎలివేషన్ మొత్తం ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా సూపర్ ఫైట్స్ సూపర్గా చూసాం. ఇదే first time mass mass entertainment.
Pawan Kalyan.
బాగుందా అన్నా? బాగుందా సినిమా? బాగుంది. ఏనా
కొత్త ర్యాంప్ అంతే.
నా తలకాయ లేచిపోతున్నాయి అన్న, అది ఏం లేదు, మాటలు రావట్లేదు అంతే, తలకాయ లేచిపోతున్నాయి
మాటలు లేవన్నా. అది తమ్మే చెప్పాడు. మీసాలు తిప్పిల్లా ఇప్పుడు మీసాలు మేము చెప్తాం. దో దో రెండు చెప్తాం అన్ని చెప్తాం.
అంతే. షో వేస్తే ఇప్పుడైనా మళ్ళీ వెళ్ళిపోతామన్నా. షో వేస్తే ఇప్పుడు షోకి ఐదు వేలు పెట్టి వెళ్ళిపోతాం అంతే.
ఎవరైనా కానీ ఈ సినిమా గురించి బ్యాడ్గా మాట్లాడితే మీసాలు తిప్పాం, మెడికల్ లేపేస్తాం.
Super super super. బా normal elevation next level high elevation నార్మల్గా లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు.
అన్నా నీ పేరు చెప్పి చెప్పన్నా.
pawankalyan ఫ్యాన్స్కి ఇది ఒక ట్రీట్ అన్న. అసలు నా వల్ల కాలేదు, అంత హైప్, అంత ఎలివేషన్, కళ్ళకి ట్రీట్ అంతే, సూపర్ హిట్ అంతే.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. కలెక్షన్ల ఊచకోతంటే ఎట్లుంటుందో రేపటి నుంచి తెలుగు సినీ పరిశ్రమ చూడబోతుంది. బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు వచ్చాడు. బాక్స్ ఆఫీస్ రికార్డులని తుడిచిపెట్టేదానికి మరోసారి ఓజీగా రక్తపాతం ఈరోజు విధ్వంసం స్క్రీన్ పైన చూసాం. రేపటి నుంచి విధ్వంసం బాక్స్ ఆఫీస్ పైన చూస్తాం. ఈరోజు మా నాయకుడు చేసిన విధ్వంసం తరతరాలు చెప్పుకునే చెప్పుకునే విధంగా ఉంది. ఆ రోజు మేము ఖచ్చితంగా ఏదైతే జానీ సినిమాతో నిరుత్సాహపరిచామో ఈరోజు అదే జానీ రివాల్వర్తో తెలుగు సినీ పరిశ్రమ చరిత్ర రికార్డులన్నీ మా నాయకుడు ఓజీగా తుడిచిపెట్టాడని చెప్పి తెలియజేసుకునే దానికి సంతోషిస్తూ ఆగాగు ఈరోజు మీసం తిప్పాల్సింది నేను కాదు, pawankalyan గారి ప్రతి అభిమాని మీసం తిప్పగానే ఎగరేసి ఈరోజు అన్న ఎప్పుడో ఎక్కడో ఉన్నాడు మనతో. డైరెక్షన్ కానీ సినిమా టేకింగ్ కానీ ఒక హాలీవుడ్ ఒక హాలీవుడ్ సినిమా రేంజ్లో ఏ విధంగా ఉంటుందో హాలీవుడ్ సినిమాని ఈరోజు తెలుగు సినిమా ప్రేక్షకులు ఈరోజు మనం ఇక్కడ వీక్షిస్తున్నాం. హాలీవుడ్ రేంజ్ని టాలీవుడ్కి తీసుకొచ్చిన మా దేవుడు, రెండు రాష్ట్రాలకి ఒకడే దేవుడు అనుకుంటున్నాం, కానీ ఈ దేశానికి మొత్తానికి ఒకడే దేవుడు pawankalyan. తమన్ మ్యూజిక్ కానీ, సుజిత్ గారి డైరెక్షన్ కానీ, pawankalyan గారి యాక్షన్ కానీ, అదేవిధంగా సినిమాలో నటించిన ప్రతి నటుడు యాక్షన్ చాలా ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు చాలా గొప్పగా నటించారనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ప్రతి ఒక్క సీన్ చెప్పుకునే విధంగా ఆ టేకింగ్ కానీ ఆ మ్యూజిక్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. Thank you.
Power star Pawan Kalyan O G సినిమాలో బొంబాయి వస్తున్న తలలు జాగ్రత్త అంటాడు. దానికి తగ్గట్టు సినిమాలో ఒక్క తలకాయ లేదు, విలన్ తలకాయ అన్ని లేసిపోయానన్న. బ్లాక్ బస్టర్ బొమ్మ అంతే. జై పవర్ స్టార్.
ఎన్నో సంవత్సరాల తర్వాత కళ్యాణ్ బాబుని ఈ విధంగా చూడడం, అదేవిధంగా ఎంతో స్టైలిష్గా ఎన్నో సంవత్సరాల నుంచి అభిమానులు వేచి వేచి చూస్తున్న చిత్రాన్ని మాకు అందించినటువంటి సుజిత్కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా pawankalyan గారిని ఎన్నో సంవత్సరాల తర్వాత అభిమానులకి కన్నుల పండుగగా కనిపించే విధంగా ఉన్నారు. ఈ సినిమా అత్యధికంగా కలెక్షన్లు రాబడుతూ, అదేవిధంగా కళ్యాణ్ బాబుని ఏ విధంగా చూడాలో అభిమాని ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో చూస్తారని చెప్పి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
ఓజీ సందర్భంగా మేము ముగ్గురికే ముగ్గురికి thanks చెప్పాలనుకుంటున్నాం. ఒక్కటి ఎవరంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, ఎవరైతే సుజిత్ గారిని pawankalyan గారికి పరిచయం చేసి ఇంతటి అద్భుత విజయాన్ని అందజేసినటువంటి త్రివిక్రమ్ గారికి, అదేవిధంగా అయ్యా సుజిత్, ఇన్ని రోజులు ఎక్కడున్నావు స్వామి నువ్వు, అభిమానుల మనసులో ఏ విధంగా ఉందో ఒక వింటేజ్ pawankalyan గారిని సినిమాలో చూస్తారు. మూడో వ్యక్తి ఎవరంటే ఎస్ఎస్ తమన్, నీకు నమస్కారం రా స్వామి, ఆ బీజిఎం ఏందిరా స్వామి తమను, ఆయన నీకు దండం నాయనా, దండం నాయనా నీకు. కాబట్టి ఇంకా త్రీ జీ ఫోర్ జీ లేదు, ఓన్లీ ఓజీ. ఓజీ అంటే ఓజీ, ఓజీ అంటే ఓజస్ గంభీరా కాదు, original gangster. O G part two waiting.